అంతు చిక్కని ఎన్నో రహస్యాలు దాగి ఉన్న ఆలయం ఇదే. మానవ మేధస్సుకు అంతు చిక్కని ఎన్నో రహస్యాలు దాగి ఉన్న ఆలయం. సత్యప్రమాణాలు ఆ ఆలయంలోనే ఎందుకు? హైందవ సంప్రదాయం అనుసారం కార్యక్రమం ఏదైనా శ్రీ విఘ్నేశ్వరుడికి మొదటి పూజ తప్పనిసరి. పెళ్లిళ్లు, పేరంటాలు, హోమాలు, యాగాల వరకు గణనాథునికి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తారు. శ్రీ వినాయకుడు వరసిద్ధి వినాయకుడిగా బావిలో నుంచి స్వయం వ్యక్తం వెలసిన దివ్యక్షేత్రం శ్రీ కాణిపాకం. బావి నుంచి ఉద్భవించిన స్వామి ఏడాదికి ఏడాది పెరుగుతూ వస్తున్నారు. వినాయక స్వామి ఉద్భవించిన సమయంలో స్వామివారి ముఖం, తొండం మాత్రమే కనపడుతూ వచ్చేది. భక్తులు ఏడాదికి ఏడాది పెరుగుతూ వస్తున్నారు. ఎన్నో వింతలు విశేషాలకు స్వామి ఆలయం నెలవు. బహుదా నది నుంచి స్వామి ఆలయం వరకు ఎన్నో వింతలు విశేషాలు దాగి ఉన్నాయి. స్వామివారి దయ వల్ల ముగ్గురు అవిటివాళ్లైన అన్నదమ్ములకు అవిటితనం పోగొట్టారు. ఇక బహుదా నదిలో కోల్పోయిన రెండు చేతులు ఇచ్చిన మహత్యం కాణిపాకం దేవస్థానంలో జరిగినట్లు ఇతిహాసాల ద్వారా తెలుస్తోంది. ఇక భక్తులు ఆరోగ్యవంతులు కావడానికి శ్రీ వినాయక స్వామివారు కొలువైన బావిలో జలాన్ని తీర్థంగా అందిస్తారు. స్వామివారికి సత్యప్రమాణాల స్వామి వారిగా పేరుందారు. స్వామివారి వద్ద తప్పుడు ప్రమాణం చేస్తే శిక్ష పడుతుందని, ఒప్పు ప్రమాణం చేస్తే స్వామి అనుగ్రహం పొందుతారనే నానుడి ఉంది. పంతొమ్మిది వందల యాభై అరవయవ సంవత్సరాల్లో ఇక్కడ ప్రమాణం చేయించి కోర్టులు సైతం తీర్పునిచ్చేవట. ఇప్పటికీ ఇక్కడ స్వామివారి పుష్కరిణిలో స్నానం ఆచరించి స్వామివారి ముందు సత్యప్రమాణాలు చేస్తూ ఉంటారు. ఇక కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి స్వామివారు నెమలి వాహనంపై ఊరేగింపు భక్తులకు దర్శనం ఇచ్చారు. ఈ వాహన సేవకు అగరంపల్లి, కాణిపాకం, కొత్తపల్లికి చెందిన రెడ్డి వంశస్థులు ఉభయదారులుగా వ్యవహరించారు. ఉదయం స్వామివారి మూల విరాట్కు అభిషేకం చేసి తర్వాత అలంకార మండపంలో ఉన్న సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఉత్సవమూర్తులను ప్రత్యేక పుష్పాలతో అలంకరించి పూజలు చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి స్వామివారి ఉత్సవమూర్తులను నెమలి వాహనంపై ఆసీనులను చేసి కాణిపాకం ఆలయ పురవీధులలో మేళతాళాలు, మంగళ వాయిద్యాలు నడుమా ఊరేగించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు, ఉభయదారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.